స్తుతి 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 స్తుతి. ప్రభువా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ బంగారమైన పాదములకు కోట్లాది వందనములు, స్తుతులు, స్తోత్రాలయ్యా. నీ నోటి మాట ద్వారా ప్రభువా భూమి ఆకాశ సృజించిన గొప్ప దేవుడా, ఈ ఉదయకాల సమయం ప్రభువా నీ పాద సన్నిధి ప్రభువా తండ్రి మేమందరము వస్తుండగా ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క రోజు తండ్రి ఏ వాగ్దానముతో ఎవరికి ఏ ఆలోచన కలిగి ఉన్నారో ప్రభువా, ఏ ఆదరణ కలిగించే మాటలను వందిస్తావా ప్రభువా తండ్రి నాయన యేసయ్య, వాళ్ళ హృదయాలకి నెమ్మది శాంతి ప్రభువా కలుగుటకు ప్రభువా, ఆదరణకరగా ఈ వాక్యాలు ఉండుటకు ప్రభువా తండ్రి నీ కృప ద్వారా తండ్రి వాళ్ళ హృదయాలు తెరవబట్టుకు అయ్యా తండ్రి నాయన వాళ్ళ మనోనేత్రాలు వెలిగింపబట్టుకు ప్రభువా నీ వైపు తిరుగుట తిరుగుటకు ప్రభువా సహాయము చేసి నడిపించమని పాటల యందు వాక్యమందు అయ్యా వాక్య పఠనమందు ప్రభువా తండ్రి నాయన మమ్మల్ని బలపరచమని క్రీస్తునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
వెయ్యి కళ్ళతో వేవేల కళ్ళతో వేచి క్రీస్తు వధువు సంగమందు నిలిచి ఉందుము. వెయ్యి కళ్ళతో వేవేల కళ్ళతో వేచి క్రీస్తు వధువు సంగమందు నిలిచి ఉందుము. వెయ్యి నోళ్ళతో వేవేల నోళ్ళతో కూడి పరమ తండ్రి విందు పాట పాడుకుందుము. వెయ్యి నోళ్ళతో వేవేల నోళ్ళతో కూడి పరమ తండ్రి విందు పాట పాడుకుందుము. ఎన్నెన్నో ఇంకా ఎన్నో మేలున్న దివ్యలోకమందు చిందలేసి పరమ యెరూషలేము చేరి కొత్త పాట పాడుదాం. పరమ తండ్రి చెంత చేరి విందు పాట పాడుదాం. ప్రాకారము గల నగరములోన శ్రేష్టమైన మహిమాశ్రయమందు తండ్రి కుమార పరిశుద్ధాత్మలో ఆనందించదము. దేవుని ముఖ దర్శనము విడువక అనుదినము అనుక్షణము అలయ ఆయన ఆలయమందే నిలిచి ఆరాధించదము. ఆ షాలేము నూతన వధువుగా మన సీయోను రాజు వరుడుగా స్తుతిగానాలు నవగీతాలు యుగ యుగాలు పాడాలి. ఆ షాలేము నూతన వధువుగా మన సీయోను రాజు వరుడుగా స్తుతిగానాలు నవగీతాలు యుగ యుగాలు పాడాలిలే. వెయ్యి కళ్ళతో వేవేల కళ్ళతో వేచి క్రీస్తు వధువు సంగమందు నిలిచి ఉందుము.
ఆయన మనలో నివాసముండును, ఆయన మనతో కాపురముండు, దేవుడు తానే నిత్యము మనకు తోడైయుండునులే. ఆయన మన కన్నీటిని తుడుచును, ఆయన మన దప్పికను తీర్చు, ప్రభువే మనపై నిత్యము మహిలో వెలుగైయుండునులే. ఆ షాలేము నూతన వధువుగా, మన సీయోను రారాజు వరుడుగా, స్తుతిగానాలు నవగీతాలు యుగ యుగాలు పాడాలిలే. ఆ షాలేము నూతన వధువుగా, మన సీయోను రారాజు వరుడుగా, స్తుతిగానాలు నవగీతాలు యుగ యుగాలు పాడాలిలే. వెయ్యి కళ్ళతో వేవేల కళ్ళతో వేచి క్రీస్తు వధువు సంఘమందు నిలిచి ఉందుము. ఆకలి దప్పులు లేనే లేని నూతన భూమి ఆకాశములో దేవుని సేవించెదము. చీకటి లేని చింతలు లేని చిమ్మట లేని శ్రీమంతములు ఆయన చెంతే శాంతి సమాధానములము పొందెదము. ఆ షాలేము నూతన వధువుగా, మన సీయోను రారాజు వరుడుగా, స్తుతిగానాలు నవగీతాలు యుగ యుగాలు పాడాలిలే. ఆ షాలేము నూతన వధువుగా, మన సీయోను రారాజు వరుడుగా, స్తుతిగానాలు నవగీతాలు యుగ యుగాలు పాడాలిలే. వెయ్యి కళ్ళతో వేవేల కళ్ళతో వేచి క్రీస్తు వధువు సంఘమందు నిలిచి ఉందుము.
ఈ ఉదయకాల సమయము వాక్యం ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము నలభయో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. ఈ యొక్క మాటని మనము అర్థం చేసుకునే విధముగా ఒకసారి వివరించుకుందాము. ఈ వాక్యం ఎవరితో, ఎవరికి, ఈ మాట ఎవరికి? బబులోను చెరలో నుండి నిరాశ నిస్పృహలో ఉన్న ప్రజలను ఓదార్చడానికి దేవుడు యెషయా ద్వారా ఈ సందేహాన్ని పంపారు. దేవుడు అలసిపోయిన వారికి ఆయన తన ప్రజలకు తిరిగి శక్తినిస్తాడనే ధైర్యం చెప్పడం ఈ వాక్యం యొక్క ఉద్దేశము.
అయితే బబులోనులోని చెరలో ఉన్న ప్రజలకు యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడినట్లుగా, యెషయా ప్రవక్తను పంపినట్లుగా వాళ్ళకి శక్తి శక్తి లేని వాళ్ళకి శక్తిని, బలం లేని వాళ్ళకి బలాన్ని, సొమ్మసిల్లిన వాళ్ళకి బలపరిచే ఆలోచనని కలుగజేయటానికి యెషయాను పంపినట్లుగా ఇక్కడ వ్రాయబడి ఉన్నది. అయితే దీన్ని మనము కొన్ని రెఫరెన్సుల ద్వారా కూడా మనం చూ చూసుకొనవచ్చు. యెషయా నలభై ముప్పై ఒకటి. అయితే ఈ యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారట. అలాగే రెండు కొరింథీయులు పన్నెండు రెండులో పన్నెండు తొమ్మిదిలో నీ కృప నాకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ప్రభు చెప్పిన మాట అన్నమాట ఇది. అలాగే కీర్తనలు అరవై ఎనిమిది ముప్పై ఐదు, ఇశ్రాయేలు దేవుడే తన ప్రజలను బల బలమును శక్తిని అనుగ్రహించేవాడు. ఇశ్రాయేలు దేవుడైన తన ప్రజలకు బలమును శక్తిని అనుగ్రహించేవాడు. ఫిలిప్పీయులు నాలుగు పదమూడు, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. దేవుడు ఏటంటున్నారు? నన్ను బలపరచువారు సమస్తము చేయగలను అంటున్నారు. కీర్తనలు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఏడు చూడండి. యెహోవా నా ఆశ్రయం, నా కేడము, ఆయనే నా హృదయ వాంఛలను బలపరచును. అలాగే కొన్ని ముఖ్యమైన సందేశాన్ని కూడా మీకు అందించాలని నేను ఆశపడుతున్నాను. దేవుడు ఎన్నడూ అలసిపోయేవాడు కాడు. యెషయా నలభై ఇరవై ఎనిమిది. కానీ మనుషులు సహజంగానే అలసిపోతారు. మనం చూడండి, ఏదైనా ఒక మేడ ఎక్కినా అలసిపోతాము, చిన్న పని చేసినా అలసిపోతాము, ఇంకా అలసిపోయినట్లుగా మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చినా అలసిపోతాము. కానీ ఇక్కడ దేవుడు ఎన్నటికీ అలసిపోయే దేవుడు కాడు. అరత ఇక్కడ దేవుడు శక్తిమంతుడు, శక్ శక్తిమంతులకు కాదు, సొమ్మసిల్లిన వారికి మరియు భక్తిహీనులకు బలమిస్తానని చెప్తున్నాడు. దేవుడంట శక్తివంతులకు కాదు కానీ సొమ్మసిల్లిన వారికి బ శక్తిహీనులకు బలమిస్తానని చెప్పుచున్నాడు. బలహీనులు ఒప్పుకున్నప్పుడే ఆయన శక్తి మనలో పనిచేస్తుంది. మనం బలహీనులమని, మనకు బలం లేదని మనం దేవుడి దగ్గర ఒప్పుకున్నప్పుడే తన బలం అంట మనలో పనిచేస్తుందంట. ఆయన కేవలం కొంచెం బలం ఇచ్చే వదిలేసేవాడు కాదు. దేవుడంట మనకు కొంచెం బలం ఇచ్చి వదిలేసేవాడు కాదట, దాన్ని అభివృద్ధి చేసేవాడు. ఇప్పుడు చూడండి, ఒక మనకి ఒంట్లో బాగాలేదని ఒక మాత్ర వేసుకుంటే కొన్ని గంటలు పని చేయొచ్చు, లేకపోతే ఒక రోజు పని చేయొచ్చు. అలాగా పనిచేసే వ్యక్తి కాదనమాట. ఈ మాత్ర అయితే మనకి ఎలా పనిచేస్తుంది, లేకపోతే ఒకళ్ళ మాట అయితే రెండు మూడు రోజులు ఉంటుంది. కానీ దేవుడు మాటలు మనలో నాటుకుంటే శాశ్వత కాలం మనం జీవించుటకు అది బలాన్ని, బూస్ట్నిస్తుంది. అర్థమైందండి? అలాగ మనం ఉండే విధముగా చూసుకోవాలి. అలాగే దేవుడి పట్ల మనం ఏ విధముగా ఉంటున్నాము? బలహీనత యందు మనం దేవుణ్ణి శక్తిని అడుగుతున్నామా? మనం ఏదైనా పని వెళ్ళినప్పుడు దేవుని అడుగుతున్నామా, ఈ పని చేయొచ్చా, ఈ పని చేయకూడదా అని? కానీ మనం అడగాలండి. దేవుడు అడిగినప్పుడు దేవుడు మన తండ్రి అయిన దేవుడు నా బిడ్డలు నన్ను అడుగుతున్నారని అతను సంతోషపడి అతను మంచి మార్గంలో మనం నడిపించుటకు, బలాన్నిచ్చుటకు, పక్షిరాజు పక్షిరాజు రెక్కలు చాచి పైకి ఎగిరినట్టుగా మనకి మంచి శక్తినిచ్చే దేవుడు, మంచి ఆలోచనలిచ్చే దేవుడు. తనతో మనము ఎప్పుడూ సావాసం చేస్తూ ఉంటే, స్నేహం చేస్తూ ఉంటే దేవుడు ఎంతగా సంతోషిస్తారంటే మనల్ని చూసి నా బిడ్డలు నన్ను ఎంతగా సంతోషపరుస్తున్నారు, ఎంతగా ప్రార్థిస్తున్నారు, ఎంతగా నన్ను అడుగుతున్నారని అంతను మనల్ని మన మన తండ్రినే మనం అడిగినప్పుడు అతను ఎంత సంతోషిస్తారు. అలాగే మన దేవాతి దేవుని మనం అడిగినప్పుడు అతను ఎంతో సంతోషిస్తారన్నమాట. అలాగ మన జీవితాలు ఉంచుకుందాము. ఈ ఈ రోజు నుంచైనా ఈ నూతన సంవత్సరంలోకి వెళ్ళబోతున్న, కొన్ని గంటల తర్వాత వెళ్ళబోతున్న ఈ రోజు గురించి మనం ఈ రోజే మనం సిద్ధపాటు కలిగి మన పాపాలను విడిచిపెట్టి, మన ఆలోచనలు విడిచిపెట్టి, దేవుడు ఆలోచనలు చొప్పున నింపబడి మనం పరిపూర్ణమైన మనసుతో మన దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడు మన వాగ్దానము, వాగ్దానపురము, వాగ్దానాలు ఇచ్చే దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు మన జీవితాలు శాంతి సమాధానంతో నింపబడతాయి, ఐశ్వర్యంతో నింపబడతాయి. అతనిచ్చే బహుమానాలు పొందేవారుగా మనం ఉంటాము. అట్టి రీతిగా మన జీవితాలు ఉండుటకు సహాయం చేసే దేవుడి వైపు కన్నులెత్తి ప్రార్థన చేద్దామా? క్షుద్ర ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయం ప్రభువా, సొమ్మసిల్లిన వారికి బలం ఇస్తానన్న దేవుడు నీవు తండ్రి నాయన యేసయ్యా, నీకు వందనాలు. అలాగే ప్రభువా, పక్షిరాజుని యవ్వనం వలె అయ్యా, పక్షిరాజు పక్షిరాజు యవ్వనం వలె మా యవ్వనము చేస్తానన్న గొప్పరాజు, పక్షిరాజు రెక్కల వలె చాచి పైకి ఎగురు ఎగిరే ఆ శక్తిని అనుగ్రహించే దేవుడు ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయం అయితే ప్రభువా, ఎవరు బలహీనతగా సొమ్మసిల్లిపోయారో, పనుల భారముతో తండ్రి నాయన, వేదనతో రోదనతో తండ్రి నాయన యేసయ్య, విసుక విసుక పొంది ప్రభువా తండ్రి నాయన యేసయ్య, ఈ ప్రయాణంలో విసుకారిపోయాను అనుకున్న ప్రతి బిడ్డకి కూడా ప్రభువా నువ్వు బలాన్ని, జ్ఞానాన్ని ప్రభువా పక్షిరాజు రెక్కల వలె చాచి పైకి ఎగిరే శక్తిని, బలాన్ని ఇస్తానని మాట్లాడి ఉన్నావు. ఏ హృదయము, ఏ బిడ్డ అయితే, ఏ వ్యక్తి అయితే నీ వేపు తండ్రి చూస్తున్నారో ప్రభువా తండ్రి నాయన, వాళ్ళ సూటిగా నువ్వు మాట్లాడుతున్నావని వాళ్ళు విశ్వసించుటకు, నమ్ముటకు సహాయం చేయండి దేవా తండ్రి. ఇదిగో ప్రభువా తండ్రి, నూతన సంవత్సరం రాబోతుంది ప్రభువా, పాతవు గతించును నూతనము ఆయనని సెలవిచ్చిన రీతిగా అయ్యా ఇప్పుడు వరకు చేసిన పాపాలు ఒప్పుకొని ప్రభువా నీ ముందు ప్రభువా తండ్రి అయ్యా తండ్రి నాయనా అని నీకు మొరపెట్టినప్పుడు ప్రభువా మాకు నూతన శక్తి, నూతన బలము, నూతన యవ్వనము, నూతన ఆలోచన, నూతన పరిశుద్ధాత్మ మాకు అనుగ్రహించే దేవుడు ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
అయ్యా తండ్రి నాయన చంటి బిడ్డలు మొదలుకొని అయ్యా నడి వయసు వారిని ప్రభువా, స్త్రీ పురుషుల్ని ప్రభువా, అయ్యా యేసయ్యా తండ్రి నాయన వృద్ధుల్ని ప్రభువా తండ్రి అందరినీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాను. పేరు పేరుని దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళ పనుల భారంలో నీవు తండ్రి బలాన్ని అనుగ్రహించండి ప్రభువా. సొమ్మసిల్లిన వారికి బలాన్ని అనుగ్రహించే దేవుడు అని వాళ్ళు విశ్వసించుటకు సహాయం చేయండి. అయ్యా ఉద్యోగాల గురించి చూస్తున్న ప్రతి బిడ్డకి కూడా ప్రభువా యవ్వనస్తులు ఎక్కువగా వాచ్ చేస్తున్నారు ప్రభువా. యవ్వనస్తులను పట్టుకోండి, ఆకర్షించుకోండి. అయ్యా వాళ్ళ హృదయాలు తెరవబట్టుకు సహాయం చేయండి ప్రభువా తండ్రి. వాళ్ళ హృదయం నీ వైపు తిప్పుకుంటకు నీ కృప దయచండి ప్రభువా. ఇంకో తండ్రి నూతన సంవత్సరంలో ప్రభువా అయ్యా తండ్రి నాయన జనవరి ఫస్ట్ అని ప్రభువా అయ్యా తండ్రి నాయన బిడ్డలు ఎంతో తండ్రి నాయన కేరింతలు కొట్టుకొని ప్రభువా తండ్రి నాయన యేసయ్య రోడ్ల మీద తిరుగుతుండగా ప్రభువా తండ్రి నాయన యేసయ్య నీ కాపుదల ఉంచండి. వాళ్ళు క్రమశిక్షణగా జీవించుటకు సహాయం చేయండి. అయ్యా తండ్రి నాయన నీ సన్నిధిలో గడుపుటకు తండ్రి నాయన ఎంతో మేలని వాళ్ళు విశ్వసించుటకు నీ కృప దయచేయండి. తండ్రి నాయన అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డకి కూడా ప్రభువా మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. దేవా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో తండ్రి నూతన సంవత్సరంలో అడుగు పెట్టుటకు సిద్ధపాటు కలిగి మనసు కలుగజేసి మమ్మల్ని అయ్యా మాకు మాకు అందరికీ కూడా తండ్రి అట్టి మనసును అనుగ్రహించి ప్రభువా అయ్యా నీ కృపలో బలపరిచి స్థిరపరిచి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.